మాచర్ల టీడీపీ యువ నాయకులు జూలకంటి గౌతమ్ రెడ్డి గారితో ఉన్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, జాబ్ మేళ తీసుకురావాలనే ఆలోచన ఎలా వచ్చింది సార్?
గత ఎన్నికల ప్రచారంలో బ్రహ్మానందరెడ్డి గారు పర్యటిస్తున్నప్పుడు మన నియోజకవర్గంలో నిరుద్యోగులను చాలా మందిని కలిశారు, వాళ్ళ బాధను విన్నారు. సో అందుకని మన నియోజకవర్గంలో ఉపాధి అవకాశాలు కల్పించాలని, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ఆయన జాబ్ మేళా నిర్వహించాలని ఈ ఏర్పాట్లు చేశారు.
Sir, tenth, inter, degree, BTech వాళ్ళకి ఎలాంటి జాబ్స్ అవకాశాలు ఉంటాయి సార్?
టెన్త్ ఇంటర్ వాళ్ళకి నాన్ టెక్నికల్ ఉద్యోగాలు అంటే కస్టమర్ సపోర్టు, బీపీఓలు, షిఫ్ట్ మా షిఫ్ట్ కంట్రోల్ వాళ్ళు, ఇట్లాంటి అవకాశాలు ఉన్నాయి. డిగ్రీలు చేసిన వాళ్ళకి కొంచెం టెక్నికల్ జాబ్స్ ఉన్నాయి. సో అన్ని రకాల వారికి కూడా ఉద్యోగాలు ఉన్నాయి. ఫార్మా చదివిన వాళ్ళకి, నర్సింగ్ నర్సింగ్ చదివిన వాళ్ళకి ఉన్నాయి. రెండు కొన్ని మరీ తక్కువైనా కానీ IT కంపెనీలు కూడా ప్రయత్నించాము. వీలైనంత వరకు అందరికీ అన్ని సెక్టర్లో వాళ్ళకి ఏం చదివినా ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశం ఉంది. కానీ వయస్సు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ లోపు ఉన్న వారికి టెన్త్ చదివి పాస్ అయినా, ఫెయిల్ అయినా, ఇంటర్మీడియట్ వాళ్ళైనా, డిగ్రీ వాళ్ళైనా, ఫార్మసీ వాళ్ళైనా, నర్సింగ్ వాళ్ళైనా, డిగ్రీ బీటెక్ వాళ్ళైనా, ఎంబీబీఎస్ కూడా రవితేజ హాస్పిటల్ ఉంది మన మాచర్లో. డాక్టర్ గారు ముందుకు వచ్చి నేను ఇంతమందిని తీసుకుంటా అని చెప్పి ఆయన కూడా చెప్పారు. వాళ్ళ హాస్పిటల్ ల్యాబ్ టెక్నీషియన్స్ని, ఎంబీబీఎస్ చేసిన షిఫ్ట్ డాక్టర్లని, ఇట్లా కొంత మరికొన్ని ఉద్యోగాలు అవకాశాలు ఆయన కూడా కల్పించారు. సో ఈ ఉద్యోగాలన్నీ అవకాశాలన్నీ ఉన్నాయి, అందరూ సద్వినియోగించుకోవాలి.
సార్, నెలకి శాలరీ ఎంత ఉంటుంది సార్?
అంటే ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క ప్యాకేజ్ ఉంటుంది, ఒక్కొక్క పొజిషన్ని బట్టి. మన దగ్గర వచ్చే కంపెనీలు అన్నింటిలో రెండు లక్షల నుంచి ఎనిమిది లక్షల దాకా ప్యాకేజెస్ ఉన్నాయి.
సార్, ఈ జాబ్స్ ఓన్లీ టీడీపీ వారికైనా లేకపోతే అందరికీ అన్ని పార్టీ వారికి అవకాశం ఉంటుంది?
బ్రహ్మానందరెడ్డి గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఎన్నికల దాకే రాజకీయం, ఎన్నికల తర్వాత నియోజకవర్గం మొత్తం మనది, మన ప్రజలు, అందరికీ మనం చేదోడు వాదోడుగా ఉండాలి, అందరికీ సహాయం చేయాలని ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఇక్కడ ఎటువంటి పార్టీ ఫీలింగ్ కానీ ఏమీ ఉండదు. ఏ పార్టీ వాళ్ళైనా మన నియోజకవర్గంలో వాళ్ళకి ప్రయారిటీ, పక్క నియోజకవర్గంలో వాళ్ళు వచ్చినా ఇబ్బంది ఏం లేదు, ఆహ్వానిస్తాము. కానీ అందరూ ఉపయోగించుకోవాలి, ఇక్కడ ఏం పార్టీ ఫీలింగ్ ఉండదు.
జాబ్స్ ఎక్కడెక్కడ ఉంటాయి సార్? మన రాష్ట్రంలోనే ఉంటాయి, ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్ళాల్సి ఉంటుంది?
మన రాష్ట్రంలో ఉన్నాయి గుంటూరు కానీ, అనంతపురం కానీ, విజయవాడ కానీ, హైదరాబాద్లో ఉన్నాయి, బెంగళూరు, చెన్నై, విశాఖపట్నం, మరికొన్ని ప్రదేశాల్లో ఉన్నాయి జాబ్స్.
సార్, ఆల్రెడీ ఇప్పటికే కొంతమంది రిజిస్టర్ అయ్యి ఉన్నారు జాబ్ మేళలో. రిజిస్టర్ కాని వాళ్ళు కూడా రావచ్చా?
రిజిస్టర్ అయిన వాళ్ళు రావచ్చు, రిజిస్టర్ కాని వాళ్ళు కూడా రావచ్చు. ఎవరైనా సరే వాళ్ళ రెజ్యూమే, ఐడి ప్రూఫ్, Certificates, education certificates xerox copies తీసుకుని ఎవరైనా రావచ్చు. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై మూడు ముప్పై ఏళ్ళ లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు.
ఈ సందర్భంగా యువతి యువకులు యువకులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
మనం మన తల్లిదండ్రులు మనల్ని ఎంతో కష్టపడి చదివించారు, చదువుకున్నాం, ఇన్నాళ్ళు వాళ్ళు కష్టపడ్డారు. ఇప్పుడు మనం చదువు అయిపోయినా కూడా ఇంట్లోనే ఉండి మనం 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 ఖర్చు పెట్టే ప్రతి రూపాయి వాళ్ళు ఇబ్బంది పడుతూ వాళ్ళ మీద భారం ఎందుకు వేయాలి? మనం మనం చదువుకున్నాం, మన తగిన ఉద్యోగం మనం తీసుకుని వెళ్ళి చేసుకుంటూ ఇంకేదైనా కోర్స్ నేర్చుకుని మనం నచ్చిన ఉద్యోగానికి మనం కొన్ని నెలల సమయంలో అక్కడ ప్రయత్నించి మారవచ్చు. దానికోసం నేను ఆ ఉద్యోగమే చేస్తానని చెప్పి అన్ని రోజులు ఇక్కడ ఉండాల్సిన పని లేదు. ఇంట్లో వాళ్ళ మీద భారం అవ్వకూడదు. సో నా సలహా, ఏది ఏది వస్తే అది ఉన్న దాంట్లో మంచి చూసుకుని ఉద్యోగం చేరి మనకు కావాల్సిన ఉద్యోగానికి కావాల్సిన కోర్సులు ఏమైనా ఉంటే నేర్చుకుని చిన్నగా ప్రయత్నం చేసి ఆ ఆ జాబ్లోకి మారితే బాగుంటుంది. సో అందరూ ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగించుకోండి.
ఈ జాబ్ మేళకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
బ్రహ్మారెడ్డి గారి ఆదేశాల మేరకు, గైడెన్స్ మేరకు ఆయన చెప్పినట్టుగా అన్ని ఏర్పాట్లు మంచిగా నీట్గా చేశాము. ఏర్పాట్లకి ఏమి ఇబ్బంది లేదు, అన్నీ బాగా చేశాము. వాలంటీర్స్ని పెట్టాము, వచ్చిన వాళ్ళ గైడెన్స్కి ఫుడ్ అరేంజ్ చేస్తున్నాము. ఎందుకంటే వచ్చి ఇక్కడ ఇబ్బంది పడొద్దని చెప్పి వచ్చిన వాళ్ళందరికీ ఫుడ్ అరేంజ్ చేస్తున్నాము. మెయిన్ రోడ్ నుంచి కాలేజ్ దాకా, స్కూల్ దాకా రావడానికి ఫ్రీ సర్వీస్ ఆటోస్ పెట్టాము. సో ఏర్పాట్లన్నీ బాగా జరుగుతున్నాయి. మా కోరిక ఒకటే, నిరుద్యోగులందరూ వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడం మాకు కావాలి.
టైమింగ్స్ ఏంటి సార్?
ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం అవుతుంది. వచ్చిన జనాల్ని బట్టి ముందు అవ్వచ్చు, వెనక అవ్వచ్చు, అయిపోవడం. మార్నింగ్ నైన్కి స్టార్ట్ అవుతుంది.
ఎన్ని కంపెనీలు వచ్చే అవకాశం?
అరవైకి పైగా కంపెనీలు, వెయ్యికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాం.
Okay, thank you thank you.
Thank you.